Hello everyone, welcome to my channel. నేను చేతనాసిని. ఈరోజు అయితే నోరూరిచ్చే కొత్తిమీర టమోటా పచ్చడి తయారు చేసుకుంటాం రండి. కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన కొత్తిమీరకు, పల్లీలు, కట్ చేసిన టమోటో, వెల్లుల్లి, కొంచెం అల్లం, పచ్చిమిర్చి తీసుకోండి. చూడండి అల్లం. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ అంటించుకుంటాం. స్టవ్ అంటించుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఒక టూ నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఆ ఆయిల్లోనే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై ఇది ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు ఆ కడాయిలోనే ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. టమోటా ముక్కలు ఒక త్రీ కట్ చేసుకున్నాను. ఇవి టమోటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక సిమ్లో పెట్టుకుని ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ టమోటా ముక్కలు మెత్తనిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి కడిపెట్టిన కొత్తిమీర ఆకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కొత్తిమీర ఆకు పచ్చడి అయితే చాలా టేస్ట్గా రుచికరంగా చాలా బాగుంటుంది. నోరు నుంచి ఈ పచ్చడి ఒక పది నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైస్ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీకి అండ్ దోశకి చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇదైతే ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది మెత్తని పేస్ట్ లాగా వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కొంచెంగా తీసుకున్నాను, ముందుగా కడుక్కొని. ఇప్పుడు చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. చింతపండు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై చూడండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇప్పుడైతే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా పల్లీలు వేపుకున్నాం దాన్ని అది ఒక మిక్సీ జార్ తీసి మిక్సీలో పెట్టుకోండి. దాంట్లోనే కొంచెం వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి అల్లం కూడా వేసుకోండి. చూడండి, అల్లం వేసుకోండి. అల్లం వేసుకొని వెల్లుల్లి వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి.
చూడండి, ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఆ జార్లోనే మనము ఫ్రై చేసుకున్న టమోటా కొత్తిమీరకు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్సీ పెట్టుకొని చూడండి, నైస్గా కాకుండా కొంచెం గరకలాగా ఉండాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో తీసుకోండి. చూడండి, ఇలా ఉండాలి, నైస్గా కాకుండా కొంచెం ఇలా ఉండాలి. చూడండి, ఒక బౌల్లో వేసుకున్నాను. తాలింపు తయారు చేసుకుంటాం రండి. కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని తాలింపు వేసి కలుపుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు తయారు చేసుకున్నాము. నోరూరించే కొత్తిమీర టమోటా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కొత్తిమీరకు పచ్చడి. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్.